నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడప జిల్లా చెన్నూరు ప్రాంతంలో దారుణం చోటు చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. వివరాలేకి వెళితే అనుమానం రెండు ప్రాణాలను బలికొంది, ఇద్దరు చిన్నారులను అనాథలు చేసింది. భార్య పైన అనుమానంతో భర్త మనం చూసుకుంటే ఆమెను హత్య చేసిన తర్వాత తాను ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అలాగే వివరాలేకి వెళితే కొత్త గాంధీనగర్కు చెందిన నిత్యానంద్ ముప్పై ఆరు సంవత్సరాలు కూలీ పనులు చేసేవారు. పదేళ్ల కిందట కాజీపేట మండలం నాగసానిపల్ల పంచాయతీలోని లక్ష్మీపల్లెకు చెందిన లక్ష్మీదేవితో వివాహమయ్యింది. వీరికి మేఘన, మోనికా పిల్లలు. అన్యోన్యంగా సాగుతూ ఉన్న వీరి జీవితంలో ఆర్థిక సమస్యలైతే కల్లోలం సృష్టించాయి. అప్పుల నుంచి విముక్తి పొందేందుకు నిత్యానంద్ కొన్నేళ్ల కిందట కువైట్కి అయితే వెళ్ళడం జరిగింది. పది రోజుల కిందట ఆయన కువైట్ నుంచి ఇండియాకైతే రావడం జరిగింది. ఇండియాకు వచ్చినప్పటి నుంచి లక్ష్మీదేవి పైన అనుమానం పెంచుకుని తరచూ గొడవ పడేవాడు. శనివారం రాత్రి ఇద్దరి మధ్య గొడవ తారాస్థాయికి చేరడంతో కోపోద్రికుడైన నిత్యానందు తన భార్యకు ఉరివేసి హత్య చేసి అనంతరం ఆరుబయట ఉన్న మరుగుదొడ్డిలోకి వెళ్లి తాను ఉరివేసుకున్నాడు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఇక్కడ నుంచి కువైట్లో ఉన్న నిత్యానందుకైతే కొంతమంది అయితే సమాచారం ఇవ్వడం జరిగింది. మీ భార్య వివాహేతర సంబంధం పెట్టుకుంది కాబట్టి నువ్వు వచ్చి కాపురాన్ని సరిదిద్దుకోవాలని చెప్పి సమాచారం ఇవ్వడంతో అతను కువైట్ నుంచి వచ్చి మరి వాళ్ళ ఇద్దరి మధ్య పది పదకొండు రోజుల నుంచి గొడవ జరుగుతూనే ఉంది. ఈ గొడవ జరిగినప్పుడు శనివారం రాత్రి ఆ యొక్క గొడవ పెద్దదవ్వడంతో అయితే నిత్యానందు భార్యకు ఉరివేసి చంపి ఆ తర్వాత అతను చనిపోవడం జరిగింది. ప్రస్తుతం ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ యొక్క పరిస్థితి తలుచుకుంటే బాధ వేస్తూ ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఉన్న సమాజంలోనే ప్రస్తుతం ఉన్న ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతూ ఉంది. ఇప్పుడు తల్లిదండ్రులు లేని వారు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంటని ఆలోచించుకుంటేనే నాకు చాలా బాధ వేస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా సరే కానీ అనుమానం అనేది పెనుభూతం. నీకు ఏదైనా సమస్య ఉంటే నీ భార్యకు విడాకులు ఇచ్చేసి ఆ యొక్క బిడ్డలతో బ్రతికి ఉన్నా కానీ నీ జీవితం సాఫీగా సాగిపోయేది. దయచేసి ఇటువంటి గొడవల జోలికి ఎవరూ వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.